to death అనేది జరుగుతుంది. దీనికి మళ్ళీ ద్వితీయ తృతీయ స్థానాల సహకారం జరుగుతుంది. నీళ్ళల్లో దుంకి చచ్చిపోవడం, జలగండం. సో చంద్రుడు మళ్ళీ చంద్రుడే వస్తాడు. పొడుచుకొని చచ్చిపోవడం, మరి పొడుచుకొని ఎంతమంది చచ్చిపోయారో నాకు తెలియదు. పొడుచుకొని చచ్చిపోవడం ఉరి చెప్పాను. ఇంకో రైలు కింద పడ్డం, ఇది ఇంకా దారుణం. ఇది కుజుడు రాహువు వీళ్ళ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. అండ్ దీంతో పాటు కుజ కేతుల కంజంక్షన్ ఆరు కుజ రాహుల కంజంక్షన్ కూడా ఇట్లాంటి వాటికి ఇది అవుతుంది అన్నమాట. ఎందుకంటే చూడండి, మనం డిఫరెంట్ యాంగిల్స్లో చూడాల్సి ఉన్నది గండము, అతిగండము, ప్రాణగండము, ఖేదము, ఛేదము ఇలా ఉంటాయి. సో ఇలా ఎలాంటి దాంట్లో వీళ్ళు ఆ లైన్ లేక వస్తారనే దాన్ని బట్టి ఉంటుంది. కానీ ఏది ఏమైనప్పటికీ ఆత్మహత్య ప్రవోక్.